మహి అయితే చిన్నిని వెతుక్కుందామని చెప్పని తనేదో ఇంక ఇండియాకి వస్తే, ఇంకా దేవా అయితే మాత్రం శ్రేయ చదివే కాలేజీలోనే తనకి సీటు ఎంటెక్కి సీట్ అయితే తెప్పిస్తాడు. ఇంకా ఇంకా ఆ మాట అయితే వచ్చి ఇంకా మహి చెప్పంగానే ఇంకా మహి అయితే మొత్తం మైండ్ అంతా ఖరాబ్ అయిపోతుంది. అప్పుడు ఈ ఇంకా ఈ లోపలైతే చిన్ని కూడా ఇంక బీటెక్లో మంచి మార్కులు వచ్చాయని పాస్ అయిందా లేదని ఫస్ట్ చూస్తూ ఉంటే నాకు మంచి ర్యాంక్ వచ్చిందమ్మా అని చెప్పనని ఇంకా స్వరూపకి వాళ్ళకి చెప్తుంది. ఈ లోపల ఇంకా అలా చెప్పిన తర్వాత ర్యాంక్ వచ్చింది నాన్న, రాజమండ్రిలో నా కాలేజీ సీట్ వచ్చింది, అక్కడ మంచి కాలేజీ నాన్న, నంబర్ వన్ టాప్ కాలేజీ అంటే రాజమండ్రి అనంగానే ఇంకా స్వరూప అయితే ఒకరు మొహాలు ఒకరు చూసుకుంటారు. ఆ రోజు కావేరి చెప్పింది కదా అని. అప్పుడు ఇంకా చిన్ని కూడా అయితే నాన్న మీరు ఆలోచించేది నా దేని గురించి నాకు అర్థమైంది అని చెప్పి అంటుంది. ఇంకా చందు కూడా అయితే లోహిత తను కాలేజీకి వెళ్తుంది నాన్న, ఈరోజు ఆశీర్వదించండి అని చెప్పానని తనని కూడా కాలేజీకి అయితే పంపిస్తాడు. ఇంకా చిన్ని చిన్ని కూడా అయితే కాలేజీకి బయలుదేరుతుంది. ఇంకా లోహిత చిన్ని అయితే చందు ఉన్న మెకానిక్ షాప్ దగ్గరికి వచ్చి తన స్కూటీకి అయితే డాష్ ఇస్తుంది లోహిత. ఇంకా చిన్ని లోహిత ఇంకా పెద్ద అయిన తర్వాత ఒకరికొకరైతే తెలియదు కదా. ఇంకా అలా తన లోహిత పొగరును చూసి చిన్ని అయితే నువ్వు కళ్ళు నెత్తిన పెట్టుకొని తోలుతున్నావా అని చెప్పానంటే ఇంకా మాటకు మాట ఇద్దరు పెరిగి ఒక పెద్ద గొడవ అయితే అక్కడ జరుగుతుంది. కానీ ఏ మాత్రం చిన్ని కూడా అయితే తగ్గదు.